శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Aparajita channel. ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఆ లక్ష్మీదేవి కటాక్షం కలగాలని, సమస్త దారిద్ర్య బాధలు తొలగిపోయి సమస్త ఐశ్వర్యాలతో తమ గృహాలు కలకల్లాడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక పేద గృహిణి ఇంట లక్ష్మీదేవి చేసిన చమత్కారం ఇప్పుడు మీకు కథ రూపంలో చెప్పబోతున్నాను. శ్రద్ధగా చివరి వరకు వినండి. చాలా కాలం క్రితం వసంతవాడ అనే గ్రామంలో ఒక పేద మహిళ నివసిస్తూ ఉండేది. ఆమె పేరు సుమతి. ఆమె ఎంతో గుణవంతురాలు. ఉన్న దాంట్లోనే ఎంతో సంతృప్తికరంగా ఆనందంగా జీవనం సాగిస్తూ ఉండేది. పెద్దల పట్ల గౌరవ మర్యాదలు, భగవంతుని పట్ల శ్రద్ధ కలిగి ఉండేది. ఒకరోజు సాయంత్రం వేళలో ఒక వృద్ధ మహిళ ఆ గృహిణి ఇంట ముందు నిలబడి, అమ్మ కొంచెం అన్నం పెట్టండి, చాలా ఆకలిగా ఉంది అని దీనంగా పిలుస్తుంది. అప్పుడు లోపల నుండి సుమతి బయటకు వచ్చి ఆ ముసలావిడను ఆప్యాయంగా పలకరించి లోపలికి తీసుకుని వెళ్తుంది. ఆమెకు కడుపు నిండుగా తృప్తిగా భోజనం వండి పెడుతుంది. భోజనం తరువాత ఆ వృద్ధ మహిళ, అమ్మ ఇక నేను వెళ్తాను అని అంటుంది. అప్పుడు సుమతి, ఆగు పెద్దావిడ, ఇంత చీకటి పడుతుంది, ఇప్పుడు ఎక్కడికి వెళతావు? ఈ రాత్రికి ఇక్కడే ఉండి ఉదయమే వెళ్ళిపోదువు గాని అని చెప్తుంది. అప్పుడు ముసలావిడ మనసులో ఇలా అనుకుంటుంది, ఈమె ఎంత మంచి మనసు ఈమెది, ఆమె ఉన్నదే చిన్న ఇల్లు, అందులో నాకు కూడా చోటు ఇస్తుంది అని ఆనందంగా ఒప్పుకుంటుంది. రాత్రి అందరూ నిద్రపోతారు. సరిగా అర్ధరాత్రి సమయంలో ముసలావిడికి కడుపు నొప్పి వస్తుంది. ముసలావిడ సుమతిని నిద్రలేపి ఇలా అంటుంది, ఓ అమ్మాయి, నాకు చాలా కడుపు నొప్పిగా ఉంది, ఒకసారి తలుపు తీయి, అలా బయటకు వెళ్ళి వస్తాను అంటుంది. అందుకు సుమతి, ఓ పెద్దావిడ, బయట చాలా చీకటిగా ఉంది, పురుగులు పాములు తిరుగుతూ ఉంటాయి, అసలే నీకు చూపు సరిగా ఆనడం లేదు, ఇప్పుడు ఎలా బయటకు వెళ్తావులే, ఇక్కడే ఏదో మూల కూర్చో అంటుంది. అలా అని ముసలావిడికి చెప్పి సుమతి వెళ్ళి నిద్రపోతుంది. అప్పుడు ముసలావిడ ఇంట్లో నాలుగు మూలలా కూర్చొని తెల్లవారే సమయానికి ఎవరికీ కనిపించకుండా మాయమైపోతుంది. ఉదయం నిద్రలేవగానే సుమతి ఇల్లు శుభ్రం చేద్దామని చేటా చీపురు తీసుకుని వస్తుంది. ఇలా వచ్చిన సుమతికి ముసలావిడ ఇంట్లో ఎక్కడా కనిపించదు. ఇంట్లో నాలుగు మూలలా ఎక్కడైతే ఆ ముసలావిడ కూర్చుందో అన్ని చోట్ల బంగారం కుప్పలుగా కనిపించాయి. సుమతి చాలా ఆశ్చర్యంతో ఇంట్లో వారందరినీ చూపిస్తుంది. అందరూ వచ్చి చూసి, సుమతి నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నీ భక్తికి మంచితనానికి మెచ్చి సాక్షాత్తు లక్ష్మీదేవియే నీ ఇంటికి వచ్చి నిన్ను కరుణించింది, ఇలాంటి భాగ్యం ఎందరికో గాని కలగదు అని పొగడసాగారు. సుమతికి అమ్మవారు చూపించిన కరుణకి కళ్ళ వెంట నీళ్లు తిరుగుతాయి. మనసులోనే అమ్మవారిని స్మరించుకొని ఇరుగు పొరుగు ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇచ్చి లక్ష్మీ కటాక్షం గురించి చెప్పసాగుతుంది.
వచ్చిన వారందరూ తాము కూడా సుమతిలాగా మంచితనంతో ఉన్నదాంట్లోనే తృప్తిగా ఉండాలని, లక్ష్మీదేవికి అలాంటి వారింటికే వస్తుందని చెప్పుకోసాగారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.